హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. మనకి నిలవ పచ్చడి చేయడం చాలా మందికి రాదు కదా, అలాగే ఎంత కొలత తీసుకోవాలి, ఎలా పెట్టాలి అని చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. ఎందుకంటే 1 ఇయర్కి ఒకసారి పెడతాం కాబట్టి ఎంత కొలత తీసుకోవాలో చాలామంది మర్చిపోతారు. అందుకోసం అయితే కొత్తగా పెట్టే వాళ్ళే కావచ్చు, లేదు అంటే పెట్టడం రాని వాళ్ళే కావచ్చు, అలా కాకుండా కొత్తగా మ్యారేజ్ అయ్యి పచ్చడి చేయాలి అంటే ఎలా చేయాలో తెలియకపోతే ఈ వీడియో తప్పకుండా చూడండి. మీకు చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళే కావచ్చు, లేదు అంటే అప్పటికప్పుడే చేయాలి అంటే మాత్రం ఈ వీడియో చూస్తే మీకు చేయడం వచ్చేసినట్టే అండి. ఇక టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మీ ఇంట్లో వాళ్ళందరూ 100 మార్కులు ఇచ్చేస్తారు, అంత బాగుంటుందండి. నిలువ పచ్చడి అంటే ఇలాగే చేయాలి. ఇప్పుడు ఆవకాయ నిలువ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఎండ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మెంతులు, అలాగే క్వాంటిటీ కూడా చెప్తాను. ఇవైతే ఎండలో పెట్టేసాము, ఎందుకంటే కొత్తగా తీసుకొచ్చేసిన తర్వాత ఎండలో పెట్టేసాము. ఆవాలు, మెంతులు, అలాగే జీలకర్ర. ఇప్పుడు వీటిని ఎంత క్వాంటిటీ తీసుకోవాలో అది మీకు మెజర్మెంట్స్ కరెక్ట్గా చెప్తాను. మీకు కప్పులో కావాలా లేదు అంటే గ్రామ్స్లలో కావాలో ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఈ విధంగా అయితే ఎండలో పెట్టేసేయండి ముందుగా అయితే. ఆ తర్వాత వెల్లుల్లి ఒక హాఫ్ కేజీ దాకా తీసుకోవాలి. 500 గ్రాములు తీసుకొని ఈ విధంగా ఆయిల్ పెట్టేసి ఎండలో పెట్టేసి పొట్టు చక్కగా ఊడొస్తుంది. తర్వాత పుల్లటి మామిడికాయలు తీసుకోవాలి. తీసుకొచ్చిన వెంటనే వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఒక 60 దాకా ఉంటాయండి ఇవైతే, కౌంట్ చేసి ఒక 60 దాకా ఉంటాయి. ఇప్పుడు వీటిని అయితే ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. వాటర్ నుంచి తీసేసిన తర్వాత ఒక క్లాత్ పైన, పొడి క్లాత్ పైన వేసేసి ఈ విధంగా ముక్కలు కట్ చేసిన తర్వాత పొడి క్లాత్ పైన వేసేసేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు వాటిని ఎండలో కాకుండా నీడలోనే, అంటే ఇంట్లోనే ఫ్యాన్ కింద కూడా పెట్టేసేయచ్చు. ఇక్కడైతే మా ఆడపడుచు అయితే కట్ చేస్తుంది. మా ఆడపడుచు ఇంట్లోనే నేను పెట్టేశాము ఇద్దరము కలిసేసి. ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. అన్నింటినీ ఈ విధంగా కట్ చేసిన తర్వాత వెల్లుల్లి ఈ విధంగా చక్కగా పొట్టు తీసుకొని ఒక గిన్నెలో పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులో నుండి సపరేట్ చేసుకోవాలి. పెద్దగా ఉన్నాయి చూడండి వెల్లుల్లి. ఈ విధంగా పెద్ద ముక్కలు తీసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. చిన్నవి అలాగే పెట్టేసేయండి. పొడి ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి హాఫ్ కేజీ ఆవాలని ఈ విధంగా వేయించుకోవాలి. హాఫ్ కేజీలో నుండి ఒక పావు కప్పు దాకా పక్కన తీసుకున్నాం పోపులో వేయడం కోసం. ఇప్పుడు ఈ విధంగా వేయించుకోవాలి. యాక్చువల్లీ అయితే ఆవకాయ పచ్చడికి వేయించిన అవసరం లేదు, ఎందుకంటే ఘాటు తగ్గిపోతుందని అలాగే పొడి చేసి వేస్తారు. మేమైతే కాస్త వేయించిన తర్వాత పొడి చేస్తాము. ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాము. ఈ విధంగా ఉండాలి చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతాయి. ఇప్పుడు జీలకర్ర కూడా చూడండి, 2 కప్పుల దాకా చూపిస్తున్నాను కదా. ఇవి క్వాంటిటీ వచ్చేసి 100 గ్రాముల దాకా ఉంటాయండి. ఈ విధంగా 100 గ్రాముల జీలకర్రని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో వేయించినవే నేను పోపులో కూడా వేసాను, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీతో వేయించాను కదా. ఈ విధంగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత మెంతులు కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, చేదు వస్తుంది. అందుకోసం అయితే ఒక 50 గ్రాములు తీసుకోండి. మీకు కప్పు కొలత కావాలి అంటే పావు కప్పు దాకా సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా వేయించుకొని వేడి తగ్గిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజులో ఉన్న వెల్లుల్లి రెబ్బలు ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నాను కదా. ఇప్పుడు వీటిని కచాపచాగా దంచుకోవాలి. మెంతులు పావు కప్పు కన్నా సగం తీసుకోవాలి, పావు కప్పులో సగం తీసుకోవాలి.
జీలకర్ర, ఆవాలు పావు కప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పోపులో వేయడం కోసం ఇప్పుడు చిన్న ఉల్లిపాయలను అయితే ఒక గిన్నెలో తీసుకొని పెట్టేసేయండి. ఇప్పుడు వేసే ముందు చెప్పేస్తాను వీటిని కూడా. ఈ విధంగా రోట్లో వేసుకొని దంచుకుంటే టేస్ట్ బాగుంటుందనేసి నేను ఈ విధంగా కచాపచాగా రోట్లో వేసి దంచేస్తున్నాను. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి, ఒకవేళ మీరు గ్రైండ్ చేస్తే మాత్రం మెత్తగా అయిపోతుంది. అందుకోసమే ఈ విధంగా కచాపచాగా రోట్లో వేసి దంచేసేయండి. మామిడికాయ ముక్కలు కాస్త ఆరేంత వరకు మనం పోపు పెట్టుకుందాం. ఇక్కడైతే పప్పుల నూనె తీసుకోవాలి. ఇప్పుడు కానీ పచ్చళ్ళలోకి పప్పుల నూనె బాగుంటుంది. 1.5 లీటర్ దాకా నూనె తీసుకోవాలండి. ఒక ప్యాకెట్ పైన హాఫ్ ప్యాకెట్ ఆయిల్ పోస్తున్నాము. పప్పుల నూనె అయితే బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా చూపించాను కదా క్వాంటిటీ, అవి వాటిని ఇందులో వేసుకోవాలి. అలాగే ఆయిల్ వేడైన తర్వాత మాత్రమే వీటిని యాడ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవి మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే అన్నింటిని వేసేసాను, ఆవాలు, జీలకర్ర, మెంతులని ఈ విధంగా వేయించుకొని ఫ్రై చేసుకోండి ముందుగా. ఇవి వేగిన తర్వాత కాస్త కలర్ వస్తాయి, చూసారు కదా. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే ఎండు మిరపకాయల నుండి విత్తనాలు ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళు చాలా బాగుంటుంది. అప్పటి వాళ్ళు చాలామంది వేసేవాళ్ళు, ఇప్పుడైతే వేయడం తగ్గించేశారు. ఇవి వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి పచ్చళ్ళలోకి. అందుకోసం అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే ఇలా కచాపచాగా దంచిన పేస్ట్ మాత్రం పక్కన పెట్టుకోండి. ఆయిల్ పూర్తిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత వేయాలి. ఆలోపు అయితే వెల్లుల్లి రెబ్బలు తీసుకుందాము. ఎంత వేసుకోవాలని ఆలోచించకండి, ఎందుకంటే హాఫ్ కేజీలో నుంచి మీరు కొంచెం కొంచెం తీసుకోవాలి. ఎందుకంటే దంచింది పెద్ద ముక్కలుగా తీసుకున్నవి దంచుకోవాలి. అలాగే కాస్త చిన్నగా ఉన్నాయి మాత్రం కొన్నింటిని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్నింటిని డైరెక్ట్గా వేసుకోవాలి, ఎందుకంటే అప్పుడే రుచి బాగుంటుంది. ఈ విధంగా స్టవ్ పూర్తిగా ఆపేసిన తర్వాత మాత్రమే దంచిన పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చింది చూసారు కదా. ఇలా చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ పూర్తిగా వేడి తగ్గేంత వరకు మూత పెట్టకుండా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ముక్కలు కట్ చేసుకున్నాం కదా ముందుగా, వాటిని అయితే చక్కగా కడుక్కోవాలండి. ఎందుకంటే నీట్గా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసేయాలి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా కట్ చేసిన తర్వాత. అందుకోసమైతే ఈ విధంగా చక్కగా కడిగేసేసి పొడి క్లాత్ పైన పెట్టేసేయాలి వీటిని అయితే. ఒకవేళ మీరు కట్ చేసిన తర్వాత కడగకుండా అలానే పెట్టేశారనుకోండి నల్లగా అయిపోతాయి. అందుకోసమైతే వాటర్లో కడిగిన తర్వాత తడి అంతా ఆరిపోయిన తర్వాత చూడండి ముక్కలు చక్కగా నీట్గా తెల్లగా కనిపిస్తాయండి. ఒక 10 నిమిషాల్లోనే ఆరిపోతాయి. ముక్కలన్నీ తడి ఆరేలోపు అయితే పొడి ప్రిపేర్ చేసుకోండి. వేయించుకున్నాం కదా మెంతులు, జీలకర్ర, ఆవాలు, వాటిని పొడి చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత ఈ పొడిని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ముక్కల్ని కొలిచి తీసుకోవాలండి. అందుకోసమైతే ముక్కలు తడి అంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడైతే నేను కొలిచి తీసుకుంటున్నాను. నన్ను చూస్తే ఇలా మీకు షాప్ ఉందా అని అనిపిస్తుంది కదా, లేదండి, మనకి ఇది కొలిచి తీసుకుంటేనే అర్థమవుతుంది. అందుకోసం అయితే తక్కడ లేదు అంటే ఈ విధంగా వెయిటింగ్ మిషన్ అయితే ఉంచుకోవాలి దగ్గర. ఇప్పుడు కారం అయితే 3 మ్యాంగోస్ మిర్చి పౌడర్ తీసుకుంటున్నాను. టేస్ట్ అలాగే కలర్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా పొడి ప్రిపేర్ చేసాం కదా, ఆ పొడి మీకు కేజీలలో చూసుకుంటే 1 కేజీ దాకా పౌడర్ తీసుకోవాలండి. కొలిచి చూసుకుంటే మాత్రం తవ్వతో చూస్తే ఒక తవ్వ దాకా వస్తుంది. ఇదైతే 1 కేజీ దాకా ఉంటుంది, అందుకోసం అయితే చూపిస్తున్నాను. అలాగే ఒక ప్యాకెట్ హాఫ్ కేజీ కారం తీసుకుంటే మాత్రం నిండుగా తీసుకున్నాను చూసారు కదా. కారం కూడా ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ ప్యాకెట్ అండి. ఇక్కడ చూసారు కదా, ఈ ప్యాకెట్ మొత్తం కారం యాడ్ చేసిన తర్వాత పొడి కూడా మొత్తం యాడ్ చేసేసేయండి. ఆయిల్లో వేసేసేయాలి వీటన్నింటిని మాత్రం.
పొడి, అలాగే కారం, తర్వాత ఉప్పు మాత్రం ముక్కలకు పట్టించేసేయాలి. ఒక ప్యాకెట్ మొత్తం పడుతుందండి. ఈ ప్యాకెట్ అయితే 1 కేజీ దాకా వస్తుంది. 4 కిలోల మామిడికాయ ముక్కలకి 1 కిలో చొప్పున తీసుకుంటే ఉప్పు పావు కిలో తీసుకోవాలి. అలాగే కారం ఏమో పావు కిలోలో సగం తీసుకోవాలి. ఎందుకంటే 3 మ్యాంగోస్ మిర్చి పౌడర్ కదా. మీరు ఇంట్లో కారం తీసుకుంటే మాత్రం ఆకుపొడి అంటే పొడి కారం తీసుకుంటే మాత్రం ఈక్వల్గా తీసుకోండి. ఉప్పు ఎంత తీసుకుంటారో కారం కూడా సేమ్ తీసుకోండి. 1 కిలోకి పావు కిలో కారం, పావు కిలో ఉప్పు తీసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసాము, కొన్నేమో పోపులో వేసాం, కొన్నేమో ఊరికే మామిడికాయ ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో ఉప్పు కారం మనం పొడి చేసాం కదా, ఆ పొడి కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఉండలు కట్టకుండా చక్కగా ఆయిల్లో కలిపేసిన తర్వాత ఇప్పుడు ముక్కలలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ముక్కలకి చక్కగా పట్టే విధంగా చేత్తో కలిపేసేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఒక 2 నుండి 3 నిమిషాల పాటు కలిపేసేయాలి. ఉప్పు అడుగున పట్టేస్తుంది, అందుకోసం చక్కగా ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మీరు జాడీలోకి ఎత్తి పెట్టుకోవచ్చు. లేదు అంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అందులోకి ఎత్తి పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని 3 డేస్ దాకా తీయకండి. 3 డేస్ తర్వాత తీసేసి మళ్ళీ ఒకసారి కింద నుండి పైకి, పై నుండి కిందికి చక్కగా కలిపేసేయాలి. ఎందుకంటే ఉప్పు అడుగున పట్టేస్తుంది, అందుకోసం ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు కొలిచి తీసుకుంటే అంటే కేజీలలో తీసుకుంటే మాత్రం ఈ విధంగా తీసుకోండి, ఇందాక చెప్పిన విధంగా. లేదు మీరు కప్స్ వైజ్గా తీసుకుంటే మాత్రం 4 కప్పులు ఒకవేళ మామిడికాయ ముక్కలు వచ్చాయనుకోండి, 1 కప్పు దాకా నూనె, పావు కప్పు దాకా కారం, పావు కప్పు దాకా ఉప్పు, అలాగే పావు కప్పు దాకా పొడి కూడా తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా పావు కప్పు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటేనే నిలువ పచ్చడి చక్కగా రుచిగా ఉంటుంది. ఈ నిలువ పచ్చడిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఆ లైకే నాకు ఎంతో మోటివేటెడ్గా ఉంటుందండి. అలాగే చాలా రుచిగా ఉంటుంది కండి. ఈ విధంగా లాస్ట్లో అన్నం వేసేసి కలిపేసి తింటే మాత్రం మా చుట్టూ చూసారు కదా, చాలా రుచిగా ఉందనేసి గబగబా లాగించేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching. Bye.